చిత్తూరు జిల్లా సోమల మండలంలో ఏనుగుల సంచారంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సోమవారం నెలుకూరివారిపల్లి సమీపంలో టమోటా, వరి పంటలపై సైర విహారం చేసి బోరు పైపులు, డ్రిప్ పరికరాలను ఏనుగులు ధ్వంసం చేశాయి. మంగళవారం పగలు మధురమలై కొండ వద్ద ఏనుగులు సంచరించడంతో పశువులను మేతకు పట్టుకెళ్లడానికి అడవివైపు రావడానికి రైతులు ఇబ్బందులు పడ్డారు. కాగా ఆవులపల్లి పంచాయతీలోని ఒంటరి ఏనుగు ఇండ్లపల్లికి చెందిన ఊసన్న వరి పొలాల్లో తిరగాడి పంటను ధ్వంసం చేసింది. రైతులు ఎంతో ఖర్చు చేసి సాగు చేసి కోతకు సిద్ధంగా ఉన్న వరి, టమాటా తోటల్లో గజరాజులు శైల విహారం చేసి పంటలను తొక్కివేయడంతో కడుపు కోత మిగులుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు జట్లుగా ఏర్పడి సొంత ఖర్చులతో టపాసాలు పేల్చుకుంటూ డప్పుల శబ్దం చేస్తున్నామన్నారు. మరికొందరు పొలాల వద్దనే మంటలు వేసుకుని జాగరణ చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయాలంటేనే భయం వేసే పరిస్థితి దాపరించిందని సోమల మండలంలోని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక సంబంధిత అధికారులు స్పందించి పంట నష్ట పరిహారం కింద ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.